సంకటనాశన గణేశ స్తోత్రం. శ్రీ గణేశాయ నమః. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింజాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరః ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః.
ఇది శ్రీ నారద పురాణే సంకటనాశనం గణేశ స్తోత్రం సంపూర్ణం. ఇప్పుడు ఈ శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందామండి. మొదటి శ్లోకం ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం అంటే గౌరీపుత్రుడైన వినాయకుడికి తల వంచి నమస్కరించాలి. భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే. అలా నిత్యం స్మరించడం వల్ల ఆయుష్ కోరికలు నెరవేరుతాయి. గౌరీపుత్రుడైన వినాయకుడికి తల వంచి నమస్కరించాలి. అలా నిత్యం స్మరించడం వల్ల ఆయుష్ కోరికలు నెరవేరుతాయి అని అర్థం. రెండవ శ్లోకం యొక్క అర్థం ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం. వినాయకుడికి ఉన్న పన్నెండు నామాల్లో మొదటిది ప్రథమం వక్రతుండం చ అంటే మొదటగా వంపు తిరిగిన తొండము కలవాడా. ఏకదంతం ద్వితీయకం రెండవది ఒకటే దంతం కలవాడా. తృతీయం కృష్ణపింజాక్షం మూడవది నల్లని గోధుమ రంగు కన్నులు కలవాడా. గజవక్త్రం చతుర్థకం నాలుగవది ఏనుగు ముఖము కలవాడా అని అర్థం. మూడవ శ్లోకం యొక్క అర్థం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవచ అంటే ఐదవది పెద్ద ఉదరం కలవాడా. ఆరవది భయంకరమైన రూపం కలవాడా. సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం ఏడవది అడ్డంకులను తొలగించువాడా. ఎనిమిదవది పొగవంటి తెల్లని రంగులో ఉన్నవాడా అని అర్థం. నాలుగవ శ్లోకం యొక్క అర్థం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం అంటే తొమ్మిదవది నుదిటిపై చంద్రుడు కలవాడా. పదవది విశిష్టమైన వినాయకుడా.
ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం అంటే పదకొండవది ప్రమదగణములకు అధిపతి గణపతి, పన్నెండవది ఏనుగు ముఖము కలిగినవాడ అని అర్థం. ఐదవ శ్లోకం యొక్క అర్థం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః అంటే ఈ పన్నెండు పేర్లను ఎవరైతే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పఠిస్తారో వారికి నచ విఘ్నభయం తస్యస్య సర్వసిద్ధి ప్రభో, ఎలాంటి ఆటంకాలు ఉండవు, అన్ని రకాల విజయాలు కోరికలు నెరవేరుతాయి అని అర్థం. ఆరవ శ్లోకం యొక్క అర్థం విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం అంటే విద్యను కోరుకున్న వారికి విద్య లభిస్తుంది, ధనం కోరిన వారికి ధనం లభిస్తుంది. పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం అంటే సంతానాన్ని కోరిన వారికి సంతానం లభిస్తుంది, మోక్షాన్ని కోరుకున్న వారికి మోక్షం లభిస్తుంది అని అర్థం. ఏడవ శ్లోకం యొక్క అర్థం జపేత్ గణపతి స్తోత్రం షడ్మిర్మాసైః ఫలం లభేత్. ఏదైనా మనసులో సంకల్పించుకుని గణపతి స్తోత్రాన్ని పఠిస్తే ఆరు నెలల్లో ఫలితం లభిస్తుంది. సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. సంవత్సర కాలం పాటు పఠిస్తే సంపూర్ణ విజయం పొందుతారు, ఇందులో సందేహం లేదు అని అర్థం. ఎనిమిదవ శ్లోకం యొక్క అర్థం అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా య సమర్పయేత్ అంటే ఈ స్తోత్రాన్ని రాసి ఎనిమిది మంది బ్రాహ్మణులకు సమర్పించిన వారికి తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః అంటే గణేశుని అనుగ్రహం వలన అన్ని విద్యలు కలుగుతాయి అని అర్థం.